GDMetlaPolice సంయుక్తంగా వెహికల్ చెకింగ్ చేస్తుండగా మాకు ఒక టూ వీలర్ మీద ఒక వ్యక్తి అనుమానాస్పదంగా కనిపించాడు. అతన్ని పట్టుకొని విచారించగా అతని దగ్గర 36 బైకులు ఇప్పటి వరకు అతను దొంగతనం చేసినట్టుగా మా ఇంటరాగేషన్లో అతను అంగీకరించాడు. అతను ఈ బైకుల్ని ఒక 5గురు వ్యక్తులకు అమ్మాడు. ఈ మెయిన్ అఫెండర్ పేరు మహమ్మద్ ఇస్మాయిల్. అతని దగ్గర బైకులు కొన్న వాళ్ళు మహమ్మద్ ఖురేషీ బాబా, సోహెల్, శ్యామ్ అండ్ హుస్సేన్. అయితే ఇందులో శ్యామ్ అండ్ హుస్సేన్ అబ్స్కాండింగ్లో ఉన్నారు. ముగ్గురు ఈ ఇస్మాయిల్, ఖురేషి బాబా, సోహెల్ మన అదుపులో ఉన్నారు. వీళ్ళిద్దరు కూడా ఖురేషి బాబా అండ్ సోహెల్ రిసీవర్స్. వీళ్ళు ఇతని దగ్గర బైకులు తీసుకొని వేరే వాళ్ళకి అమ్మేవారు. వీళ్ళు ఎక్కువగా రూరల్ ఏరియాస్లో ఎక్కడైతే వెహికల్ చెకింగ్స్ తక్కువ ఉంటాయో అక్కడికి వెళ్ళి ఆ బైకులను అమ్ముతూ ఉండేవాళ్ళు. వీళ్ళ దగ్గర నుంచి 36 బైకులను కూడా మనము రికవర్ చేయడం జరిగింది. గతంలో వీళ్ళ మీద కూడా 7 కేసులు ఉన్నాయి. ఇతను కూడా గతం నుంచి కూడా ఈ బైక్ అఫెండర్, జైలుకి వెళ్ళడం మళ్ళీ రావడం ఇతనికి అలవాటుగా మారింది. ఈ కేసులో యాక్టివ్గా వ్యవహరించిన సీసీఎస్ పోలీస్ అండ్ జీడిమెట్ల పోలీసుని అభినందిస్తున్నాను. Thank you.
ఫోటోలు రెండు మూడు కొట్టు. ఏ పని చేశారు?
Thanks for watching. Please subscribe our Spy News Live channel.